హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి తెలంగాణకు సంబంధించిన అంగన్వాడీలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్టరేట్ల ఎదుట రిలే నిరాహార దీక్షలు అయితే జరుగుతున్నాయి. తెలంగాణలో Anganwadi teachers and helpers union Wanaparthy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జీవో నెంబర్ 10 రద్దు చేయాలని కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష అయితే చేయడం జరుగుతుంది. దాదాపు 2-3 రోజులుగా అన్ని చోట్ల కూడా anganwadi teachers and helpers union నిరాహార దీక్షలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే జీవో నెంబర్ 10ని రద్దు చేయాలని, అంతేకాకుండా టీచర్కి హెల్పర్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే ప్రకటించాలని అన్ని చోట్ల కలెక్టరేట్ల ఎదుట, anganwadi జిల్లా అధికారి ఆఫీస్లో కూడా ఈ విధంగా ధర్నా అయితే చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా Telangana Anganwadi teachers and helpers union Sharada గారు, నారాయణమ్మ గారు అందరూ ప్రసంగిస్తూ దాదాపు 37 సంవత్సరాలుగా anganwadi టీచర్లు, హెల్పర్లు విధులు నిర్వహించారని, వారు జూలై 1 నుండి 65 ఏళ్ళు దాటిన వారందరినీ విధులకు రావద్దని ఆదేశాలు జారీ చేయడం అన్యాయం అని చెప్పి కూడా బాధపడడం జరిగింది. ప్రతి చోట మున్సిపల్ పార్క్ దగ్గర కానీ అన్ని చోట్ల మున్సిపల్ కార్యాలయం వద్ద కూడా 65 ఏళ్ళ సంవత్సరాల పైబడిన anganwadi టీచర్లకు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 రూపాయలు, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిరాహార దీక్షలను అయితే ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా మాకు ఈ బెనిఫిట్స్ అనేవి ఇంకా అందలేదు, దీని గురించి ఇంకా ఏమీ మాట్లాడలేదని చెప్పడం జరిగింది. ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా వారి స్థానంలో కొత్త వారిని రిక్రూట్ చేయడము, వారిని ఇంటికి పంపించడము న్యాయం కాదని దానిపై నిరసిస్తూ జూలై 5వ తేదీన కూడా రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడి కార్యక్రమం కూడా జరిగింది. 6వ తారీఖు కూడా ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా చేస్తే కంటిన్యూగా నిరాహార దీక్షలు చేస్తామని కూడా వీరు చెప్పడం జరిగింది. ఈ చిత్రంలో చూస్తున్నట్టుగా అన్ని చోట్ల workers and helpers union అయితే ఇంటి ముట్టడికి కూడా చేయడం జరిగింది. జీవో నెంబర్ 10ని రద్దు చేయాలి, ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించాలి, జీతాలు పెంచాలి. అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్, ముఖ్యంగా ఇప్పుడు పోరాడుతున్న అంశం అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి తప్పకుండా పెంచాలి. లేదా అలా పెంచుకోకుండా దాదాపు 37 సంవత్సరాలు ఉద్యోగం చేసిన వారందరినీ వెనక్కి పంపించడం చాలా వరకు అన్యాయం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. ఎన్నో రకాల సేవలు ప్రజలకు అందిస్తున్నారని, సంబంధం లేని పనులన్నీ కూడా చేయిస్తున్నారని, anganwadi సేవలను గుర్తించి ప్రభుత్వం వారికి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ని వారికి ఇచ్చేటట్టుగా చేయాలని చెప్పి కోరడం జరిగింది. అంతేకాకుండా జీతంలో సగం సగం జీతం పెన్షన్గా కూడా ఇవ్వాలని న్యాయపరమైన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని రాస్తారోకో, తర్వాత రోడ్డుపై బైఠాయించి ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ సమస్యలన్నిటి కూడా త్వరలోనే పరిష్కారం జరగాలని ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇవన్నీ కూడా న్యాయపరమైన కోరికలన్నీ కూడా సమస్యల పరిష్కారం జరగాలని కోరుకుంటున్నాను. ఇది వాటి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.